పిచ్చబ్బాయి నువ్వే.
లేదు, చెప్పింది నువ్వురా చెప్పింది, నువ్వే అంట కొట్టింది. ఆ?
నిరంగ గొప్ప నిన్ను కూడా లాలీపాప్ తీసుకుని.
ఏంది?
నిన్ను నాకు కోపం వస్తే నిన్ను కూడా లాలీపాప్ తీసుకుని.
నేను బెల్ట్ తీసుకొని కొడతా.
కొడతా. లాలీపాప్ తీసుకుని కొడతావా?
నేను బెల్ట్ తీసుకొని కొడతా నిన్ను, సరేనా?
నిన్నేమో తిక్కు మీరు కూర్చోబెట్టా.
ఆ,
నేనేమో ఆకాశం పైన కూర్చోబెడతా.
అప్పుడు నువ్వు దిక్కవు దామని చిన్న పడుతుంది.
ఆ,
నీకు ఆకాశం మీద కూర్చోడు, నువ్వు కింద డమ్మని కింద పడు.
నిన్నేమో దాని మీద కూర్చోబెడతా.
నేనేమో రాత్రి డాబా పైన కోతులు పెడతా, కోతులు వచ్చి అమ్మ అమ్మ అని తినేస్తాయి.
నిన్నేమో అక్కడ దాకా కూర్చోబెట్టా.
ఆ.
నిన్నేమో ఆ కుక్క మీద కూర్చోబెడతా.
అలా కొట్టకూడదు. ఇదిగో సోపి.
నన్ను అప్పుడేమో ఇక్కడ కూర్చోబెడతా దామని పడతాను.
ఆహా, ఇదిగో ఇదిగో నేను చెప్పింది వినమ్మా, అలా కొట్టకూడదు అక్కయ్యని. ఆ? ఒకసారి అక్కయ్య సారీ చెప్పు.
నాం కాదు.
ఆ?
ఏం కాదంట.
నాం కాదు డోనా.
ఆహా, నువ్వే అంట కొట్టింది.
పిట్టమ్మాయి డోనా.
ఆ?
పిచ్చమ్మాయి సోదంట.
పిట్టమ్మాయి డాడీ.
ఆ?
పిట్టమ్మాయి.
పిచ్చి అమ్మాయి కొట్టమంటే నువ్వు కొట్టావా? ఆ.
నువ్వు పిచ్చమ్మాయి.
నువ్వేంట కొట్టింది?
నువ్వేనా?
పడతా పడతావు, లే లే ఇంకా. ఆ?
ఇంజక్షన్ తీసుకోవడానికి పోతే మళ్ళీ మళ్ళీ ఎమ్మటే వద్దొకే.
ఇంజక్షన్ ఎందుకు?
నొప్పి పుడుతుంది.
చేయి నొప్పి పుడుతుందా? అవునా?
కింది కింది నొప్పి పుడుతుంది.
ఆ, ఎయిర్పోర్ట్కి ఎవరెవరు వెళ్దామా?
ఎయిర్పోర్ట్ తీసియ పెద్ద నాన్న నేను
బుజ్జి వద్దా?
మమ్మీ అందరూ వెళ్దాం ఇక్కడికి.
ఆ, అందరు వెళ్దామా? హీరో వద్దా?
హీరో హీరో కూడా.
హీరో కూడానా?
డోనా కూడా.
నాకు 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 ఏరోప్లేన్ అంటే చూస్తే నాకు భయం.
అందం నేను ఉంటాను.
నువ్వు ఉంటావా? ఆ? నీ భయం లేదా? లేదా?
నేను పెద్ద పిల్లని.
నువ్వు పెద్ద పిల్లవా? అందుకే నీకు భయం లేదా? నేను చిన్న పిల్లని, నాకు చాలా భయం. ఆ?
నేను దిగితే సాయంత్రం పడుతున్నా నేను.
ఆహా, దిగు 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 దిగు, పైకి ఎక్కువ పడతావు.
ఇంత పడుతున్నా. ఫస్ట్ పడుకుంటావు కదా ఇక్కడ.
ఆ,
నేను ఎక్కి ఫ్యాన్ కారు పోతా.
ఆ,
ఫ్యాన్ కారు కూర్చొని ఫోన్ చూస్తాను.
ఫోన్ పోతావా? మనం ఎయిర్పోర్ట్కి దేంట్లో వెళ్దామా? కార్లో వెళ్దామా? విమానంలో వెళ్దామా?
అమ్మ
ఆ? విమానం వెళ్దామా?
వదిలే నడిచి
నడిచి వెళ్దామా? ఇక్కడ లేదు, అది హైదరాబాద్ వెళ్ళాలా? నడిచే ఆ?
భయం అయ్యదు.
ఆహా, సౌండ్ చేయకమ్మా. తిన్నావా? ఏం తిన్నావు?
చికెన్.
చికెన్ తిన్నావా? నిజం చెప్పు, నిజం చెప్పమ్మా. ఏ, చికెనా?
కాదు.
ఆ?
తిన్నే. మొత్తం తినేసాను.
మొత్తం తినేసావా? నాకు కూడా కొద్దిగా పెట్టొచ్చు కమ్మా.
పొద్దున్న పడుకుంటే
పడుకు బుజ్జికి ఇచ్చావా?
పంపిస్తా, ఓకే?
బుజ్జికొచ్చి పంపుతావా? ఓకే. ఆ,
చేసి పంపి.
నువ్వు 4ంటికి నూరా నీకు ఐస్ క్రీమ్ ఇప్పించిందా? ఇప్పించలా? ఎందుకు?
చూడు, నా చేతిలో
ఐస్ క్రీమ్ లేదు. అవును, ఇప్పించలేదు. రేపు ఇప్పిస్తాను నేను, సరేనా? ఆ? రేపు నువ్వు సోనా
ఓ
ఆ, ఓకే, రేపు నువ్వు సోనా నేను మన ముగ్గురు ఐస్ క్రీమ్ తెచ్చుకుందాం, ఓకేనా? పడతావు, అలా పడతావు. సరిగ్గా కూర్చో, పడతావు అమ్మా. ఆ. सोना तू हाथ काढो.
वो हाथ क्या लंगी तरह वो हाथ सीधा रखो ना, वो
ఆ.
అప్పుడు చందమామ వచ్చి నేను పులుక్కానంటే అంటది.
అవునా?
చందమామ రాలా.
ఇదిగో చందమామ.
ఏది మా?
ఇదిగో
సోఫియా, బాయ్. హలో, హాయ్ చెప్పు. హలో హలో అను.
పడతావు. పడతావమ్మా, పడతావు. ఆ?
బిడ్డల గట్టిగా, బిడ్డల గట్టిగా.
ఓ, కంట్లో పొడుచుకుంది, అక్కడ పెట్టి.
పెద్దనాన్న ఇప్పుడు కొడతారు మా, ఇక్కడికి వస్తారు చిరుకు మళ్ళీ.
మట్టి రోడ్.
అక్కడ పెట్టేసమ్మా.
పెద్ద నాన్న ఇక్కడ మట్టి రోడి పోతాడు.
ఆ.
అప్పుడు పోయి ఇంటికి తెప్పించుకొని వస్తుంది కదా.
అతి ఇటు ఇటు తీసక్క.
Why?